అవును, సత్తిగడేంట్రా కనపడటం లేదు?
రాత్రి ఎక్కింది ఇంకా దిగలేదు అనుకుంటా అన్న.
ప్రొఫెసర్ రామనాథం గారు నన్ను పర్సనల్ గా మీట్ అవ్వమన్నారు. You carry on, I'll catch up some time. Okay, bye bye.
Okay, bye.
Anand, నీతో అర్జెంటుగా మాట్లాడాలి.
ఓకే,
ఆనంద్, గీత నీ భార్య అయితే నేనేమవుతాను?
కీప్.
నువ్వు జోక్ చేస్తున్నావో నిజం చెప్తున్నావో అర్థం కావటం లేదు. నన్ను ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుంటానన్నావు, ఇప్పుడు అది ఎవరితోనో?
ఎప్పుడు నేను ఏ కొత్త అమ్మాయితో తిరిగినా నీకు ఇదే భయం, ఇదే డౌట్ రాకూడదు చేయ. నీకే కాదు, ఏ ఆడదానికి మగాడి మీద ఇలాంటి అనుమానం రాకూడదు. ఇటు చూస్తేనే మన పెళ్లి దగ్గర పడిపోతుంది. ఏదో ట్విన్స్ మీద మనసు పడ్డాను, గీత కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి లాగించేశాను. ఇక ఆ సీత విషయంలో నీ కో ఆపరేషన్ ఉందనుకో, అదే లాస్ట్. తర్వాత మన పెళ్ళేగా. అసలు నీకు విషయం తెలియాలి. నా ఉద్దేశంలో ప్రతి మగాడు పెళ్లికి ముందు శ్రీకృష్ణుడిలా ఉండాలి, పెళ్ళైన తర్వాత శ్రీరామచంద్రుడిలా ఉండాలి.
నువ్వు చెప్పేదంతా నమ్మొచ్చుగా?
నేను ప్రాణప్రదంగా ఆరాధించే నా జయ మీద ఒట్టు.
రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా.
నే రాముడు కృష్ణుడు కానే కాదు, నువ్వు సీతవు అసలే కాదు.
ఏంటా మళ్ళీ వచ్చావు? బయటకు వెళ్ళు, లోపల రావడానికి వీల్లేదు.
వీల్లేదా?
చూడండి సార్, ఎంత చెప్పినా అనుకున్నా లోపలికి వచ్చాడు.
నీకు అసలు బుద్ధుందా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు చచ్చి గీ పెట్టినా సరే నా పోస్ట్ ఆఫీస్ లో నీ అకౌంట్ ఓపెన్ చేయను. Get out.
ఏయ్, నువ్వు నా కాళ్ళ మీద పడి బతుల్లో నా అకౌంట్ ఓపెన్ చేయను.
మరెందుకు వచ్చావు?
ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చాను.
ఏంటి ఈ నామాలమూర్తి ఆఫీసులో అన్యాయం జరగటమా? ఇంపాసిబుల్.
ఏంటిది?
Post cards.
దీని రేట్ ఎంత?
యాభై పైసలు.
దీని రేట్ ఎంత?
యాభై పైసలు.
దాని రేట్ ఎంత?
యాభై పైసలు.
ఏం మేము గొట్టంగాల్లా కనబడుతున్నావా?
ఏంటా నువ్వు మాట్లాడేది?
తణుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం రాయాలంటే ఈ కార్డు మీద రాయొచ్చా?
రాయొచ్చు.
బెంగళూరులో ఉన్న మా బావకి ఈ కార్డు మీద ఉత్తరం రాయొచ్చా?
రాయొచ్చు.
చెన్నైలో ఉన్న మా చెల్లికి ఈ కార్డు మీద ఉత్తరం రాయొచ్చా?
రాయొచ్చయ్యా.
మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేటా?
మూడు చోట్ల కదయ్యా, ముప్పై చోట్లకైనా ఒకే కార్డు ఒకే rate.
How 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 it is possible? బస్సుల్లోను ట్రైన్లోను flight లోను బెంగళూరుకో రేటు, చెన్నైకో రేటు, తణుక్కో రేటు, కానీ కార్డు మాత్రం ఒకే రేటా?
అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్.
కార్డు గురించి కవర్ చేసింది చాలు. ఇదిగో ఐదు కిలోల బియ్యం.
ఏంటిది?
తెల్ల కార్డు. ఏ ఈ మధ్య బియ్యం వేయడం మానేసావా? అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా?
ఏమంటే ఇది రేషన్ షాప్ కాదు సార్, పోస్ట్ ఆఫీస్.
అదే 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 నేను అంటున్నా. నాకు అకౌంట్ ఓపెన్ చేయి.
నువ్వు పక్కరా.
అరే నీకు ఇలాంటి ఇలాంటి లోపలికి రానుద్దని లోపలికి రానుద్దని ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
అదే టైం బాబు, అగ్గిపుల్ల లేకుండా వెలిగించావు.
ఆయన కడుపు మంటతో
భలే క్యాచ్ చేసాడండి, వెరీ ఇంటెలిజెంట్.
ఇలా రా. ఏంట్రా భలే క్యాచ్ చేశాడా?
గీతా ఫోన్.
గీతా ఫోనే నీకు.
నేను బాత్రూమ్ లో ఉన్నాను కదా, నువ్వు వెళ్ళి మాట్లాడు.
Okay,
Phone for you.
thank you.
It's okay.
Hello, yeah, Geetha speaking.
Is it Geetha? Hi, Anand here.
Hi.
ఏం లేదు, నిన్నటిదాకా నిద్ర లేవగానే చదువు తప్ప వేరే ధ్యాసే ఉండేది కాదు. ఇప్పుడు నువ్వు తప్ప వేరే ధ్యాసే లేదు.
నిజంగా నేనంటే అంత ఇష్టమా?
ఎదురు పడితే ఎంత ఇష్టమో చెప్తాను.
ఓకే, ఎక్కడ ఎదురుపడమంటారు?
Botanical garden.
Okay, bye.
Bye.
ఒరే నానా,
What dad?
తిరగడం విషయంలో నీకెంత ఫ్రీడమ్ ఇచ్చానో నీకు తెలుసు. కానీ పెళ్లి మాత్రం ఎవరిని చేసుకోవాలన్నది నాకు వదిలేయమన్నాను, అది గుర్తుంచుకో.
Okay dad.
ఒరేయ్, ఓకే అంటే కాదురా, నాన్నగారు చెప్పినట్టుగా వినాలి.
అమ్మా.
సరే సర్లే, టిఫిన్ తిందుగాని పదరా.
వెళ్ళు.
బావా, నాకు ఆ విషయం అర్థం కాలేదు. పెళ్లి మాత్రం నీకు వదిలేయాలా? ఎందుకు?
మన క్యాస్ట్ అమ్మాయిని చేసుకుందామని.
ఓహో, పెళ్లికైతే మన కష్ట అమ్మాయిల్ని, ఎదవ తిరుగులు తిరగడానికైతే బయట కష్ట అమ్మాయిలునా? ఇది ఎప్పుడో రివర్స్ గేర్లో కొట్టేద్ది బాబు. మనోడు సొక్కాలు మార్చిన తేలికే మార్చేస్తాడు అమ్మాయిల్ని.
ఒరే తెంగరే, చొక్కాలు మారిస్తేనే ఖర్చు ఎక్కువరా.
ఆహా,
మనం వాడేసుకునే ఒక్కొక్క చొక్కా రెండు వేలు అవుతుంది. అదే అమ్మాయిలైతే ఐదు రూ.
అమ్మ చాలు చెప్పొద్దు, అర్థమైపోయింది.
కాదరా సన్నాసి.
హాయ్.
హాయ్. పార్క్ రమ్మనగానే వచ్చిందంటే ఫస్ట్ కిస్ రుచి బాగా మరిగిందన్నమాట. రే ఆనంద్, నీ ఎంబీబీఎస్ పూర్తి అయ్యేదాకా
సీత హై హీల్స్ చెప్పులు వేసుకుంటుంది, నేను ఎప్పుడు మామూలు చెప్పులే వేసుకుంటాను.
అమ్మని గీత మీద ఎంత ప్రేమ ఉందో సీత టెస్ట్ చేస్తుందన్నమాట. Okay, hi Geetha.
Hi, చెప్పండి.
ఏ విషయం గీత?
ఎదురుపడు, ఎంత ప్రేమందో చెప్తానని చెప్పారు కదా, చెప్పండి.
చాలా ఉంది.
చాలా అంటే ఎంత?
ఏదో ఒక రోజు నాకు దొరుకుతావుగా, అప్పుడు తెలుసు.
సిగ్గుపడితే కుదరదు. రేపు మా అన్నయ్య అడుగుతాడు, అప్పుడు కూడా ఇలాగే సిగ్గుపడతారా? మరి చెప్పండి.